Welcome to Bharatmatarananews. ఎమ్మెల్యేగా పంచకర్ల రమేష్ బాబు గెలుపొందితే విశాఖ మేయర్గా పీలా శ్రీను ఎన్నికవుతారని, తద్వారా పెందుర్తి ప్రాంతాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతారని ఎన్డీఏ నేతలు స్పష్టం చేశారు. జీవీఎంసీ తొంభై ఆరో వార్డులో ఎమ్మెల్యే అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు, బీజేపీ నియోజకవర్గ convener Gorle Ramanaidu, G V M C T D P floor leader Peela Srinivasarao, T D P నాయకులు వేగి పరమేశ్వరరావు, జనసేన నాయకులు దివాకర్ తదితరులు ఎన్నికల ప్రచారం నిర్వహించగా స్థానికుల నుండి అనూహ్య మద్దతు లభించింది. మహిళలు హారతులిచ్చి నుదుట కుంకుమ దిద్ది మద్దతు పలికారు. భారీగా బాణసంచా కాల్చి సందడి చేశారు. ఈ సందర్భంగా పలు చోట్ల జరిగిన బహిరంగ సభల్లో నాయకులు మాట్లాడుతూ జీవీఎంసీ తొంభై ఆరో వార్డులో పీలా శ్రీనివాసరావు రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీతో గెలుపొందారని, అంతకు మించిన మెజారిటీ ఎన్డీఏ అభ్యర్థులకు వస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
ఈ ఈ దీంట్లో సీరియల్ నెంబర్ మూడులో ఒకటి రెండు వదిలేయండి అమ్మా, మూడో నెంబర్ సీరియల్ దగ్గర ఎంపీ గారు ఓటు వస్తుంది. కమలం పువ్వు పువ్వు గుర్తు పక్కన ఆ బ్లూ బటన్ దగ్గర బటన్ నొక్కితే ఆయనకు ఒక ఓటు పడుతుందమ్మా. ఎమ్మెల్యే ఓటుకు వచ్చేసరికి ఏడో నెంబర్లో నేనుంటాను. ఏడో నెంబర్లో గాజు గ్లాసు గుర్తు మీద నాకు ఒక ఓటేయండి. నాకు ఓటేస్తే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. సీఎం రమేష్ గారు ఓటేస్తే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అవుతారు. కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి నిధులు తెస్తాం. సీఎం రమేష్ గారు కేంద్రంలో పలుకుబడి ఉన్న వ్యక్తి. ఎంత పలుకుబడి ఉన్న వ్యక్తి అంటే బీజేపీ డైరెక్ట్గా ఎక్కడికన్నా వెళ్ళగలిగిన సామర్థ్యం ఉన్న వ్యక్తి అమ్మ. రెండు సార్లు రాజ్యసభ మెంబర్ చేశాడు. ఆయన మీద పోటీ చేస్తున్న బూడి ముత్యాల నాయుడికి మీరు ఓటేస్తే ఆయన గల్లీ లీడర్ కానీ ఢిల్లీ లీడర్ కాదమ్మా. ఆయనకి ఏ భాష రాదు. ఏ పార్టీ దగ్గరికి వెళ్ళి ఓటు అడుగుతాడో ఒకసారి ఆలోచించండి. బీజేపీ దగ్గరికి వెళ్ళి ఆయన ఏమన్నా మాట్లాడగలడా? ఏ మంత్రినన్నా కలవగలడా? అరే బాబు ఆపరా. మంచి స్కీములతో ముందుకెళ్తున్నామమ్మా. మహిళలకి ఆర్టీసీలో ఉచిత బస్సు. అరే బాబు ఆగరా బాబు, అది నువ్వు మధ్య మధ్యలో భయపెడుతున్నావు. మహిళలకి ఆర్టీసీలో ఉచిత బస్సు, టికెట్ కొనపడలా, ఎక్కడా టికెట్ కొనక్కర్లే. అలాగే మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఫ్రీ. పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల లోపు మహిళలందరికీ కూడా ఫస్ట్ తారీఖు జీతంలాగా మీకు మనిషికి పదిహేను వందలు మీ అకౌంట్లో వేస్తున్నాం. నిరుద్యోగ భృతి, ఉద్యోగం రాని పిల్లలకు మూడు వేలు నిరుద్యోగ భృతి ఇస్తున్నాం. ఇరవై లక్షల గవర్నమెంట్ ఉద్యోగాలు తీస్తా ఉన్నాం. అలాగే ఎవరైతే అమ్మఒడి కింద ఒక మనిషికే ఇంటికి జగన్మోహన్ రెడ్డి పదిహేను వేలు ఇస్తా ఉన్నాడు. ఇంట్లో ముగ్గురు చదువుకున్నా, నలుగురు చదువుకున్నా, ఇద్దరు చదువుకున్నా, ఎంతమంది చదువుకుంటే అన్ని పదిహేను వేలు వేస్తా ఉన్నాం. పెన్షన్ యాభై సంవత్సరాలకు వయసు తగ్గించాం. ఇప్పుడు అరవై సంవత్సరాలకు ఇస్తున్న పెన్షను మేము వచ్చిన తర్వాత యాభై సంవత్సరాలకే ఇస్తాం. అది ఇప్పుడు ఇచ్చే మూడు వేలు కాదమ్మా, నాలుగు వేలు ఇస్తా ఉన్నాం. వికలాంగులకైతే ఆరు వేలు ఇస్తా ఉన్నాం. మరి అది కాకుండా ఏదైతే జగన్మోహన్ రెడ్డి లాగా రెండు వందల యాభై రెండు వందల యాభై చొప్పున పెంచుకు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ, మరి అందరూ ఓటేయడానికి వెళ్ళండి, ఓటేసి మమ్మల్ని ఆశీర్వదించమని చెప్పి తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం. ఇవన్నీ జరగాలి అంటే మన ప్రభుత్వం రావాలి. మన ప్రభుత్వం రావాలంటే ఇక్కడ నేను ఎమ్మెల్యే, అనకాపల్లి పార్లమెంట్కి సీఎం రమేష్ ఎంపీ అవ్వాలి. మీరు అమ్మ జాగ్రత్తగా వినండి. మనం ఓటేయడానికి వెళ్ళినప్పుడు ఎంపీ గారు ఓటు రెండు ఓట్లు ఎంపీ గారు ఓటు ముందిస్తారు. ఆయనది కమలం పువ్వు, సీరియల్ నెంబర్లో ఒకటి రెండు మూడు మూడో లైన్ దగ్గర ఎదురుగా కమలం పువ్వు గుర్తు ఆయన ఫోటో ఉంటుంది. అక్కడ బ్లూ బటన్ నొక్కాలి. నొక్కితే సీఎం రమేష్ గారికి ఒక ఓటేస్తారు. బయటకు వచ్చిన తర్వాత ఎమ్మెల్యే ఓటు రెండో ఓటు ఇస్తారు.